హాయ్ ఆల్, అందరికీ నమస్తే. హైదరాబాద్లో ఒక మంచి couple interiors, wife and husband అండి. హండ్రెడ్ ప్లస్ ప్రాజెక్ట్స్ని చేశారు. ప్రీవియస్ వీడియోస్ అన్నిట్లలో కొత్త ఫ్లాట్స్కి వీళ్ళు చేసిన వర్క్, ఇంటీరియర్ వర్క్స్ చూపించా. ఇదేంటంటే ఒక ట్వంటీ ఇయర్స్ ఓల్డ్ హౌస్ అనమాట. ఈ అవుట్ సైడ్ ఎలివేషన్ చూడండి, కలర్ కాంబినేషన్స్ చాలా బాగా వచ్చాయి. అంటే మీకు ఫ్రంట్ ఎలా అయితే ఎలివేషన్ ఉందో బ్యాక్గ్రౌండ్లో మీరు చూసుకుంటే మొత్తం కూడా ఒకేలాంటి కలర్ కాంబినేషన్స్లో చాలా చాలా క్యూట్ అండ్ ఎలిగెంట్గా ఇచ్చారండి. ఈ కలర్ కాంబినేషన్స్ చూడండి, ఎక్కడ మనకి డిస్కంఫర్ట్ అనేది లేకుండా చాలా క్యూట్గా చేశారు. అండ్ ఇక్కడ ఈ పార్టీషన్ ప్లేస్ని ఇదైతే చాలా అమేజింగ్గా చేశారండి. వుడెన్ అట్లా కాకుండా కొంచెం బ్లర్రీ షేడ్ గ్లాస్ తోటి స్టెయిన్లెస్ స్టీల్ విత్ గోల్డ్ ఫినిషింగ్తో నీట్గా, అంటే ఈ లావిష్నెస్ ఎక్కడ మిస్ కాకుండా చాలా బాగా చేశారు. ఈవెన్ పైన మీరు ప్రొఫైల్ లైట్స్ కావచ్చు, చాలా బాగుంది. ఏ ఏరియాకి ఆ ఏరియాలో ఫాల్ సీలింగ్ కానీ ప్రొఫైల్ లైట్స్ కానీ చాలా క్యూట్గా నీట్గా ఎలివేట్ అయిందండి. ఇది త్రిబుల్ బెడ్రూమ్ హౌస్ అనమాట. సో అన్ని బెడ్రూమ్స్కి డోర్స్ ఇలానే సెట్ చేశారు. సో దీనికి వచ్చేసి ఇట్లా బ్లూ థీమ్ తీసుకున్నారండి. కబోర్డ్స్ ఇవన్నీ కూడా ఇలాగే ఇచ్చారనమాట. ఇక్కడ కూడా మనకు ఒక మిర్రర్ తీసేసుకున్నారు, స్టోరేజ్ తీసుకున్నారు. అండ్ తలుపు వెనకాల వీళ్ళు లోపల ఏదైతే కలర్ కాంబినేషన్ ఉందో ఆ కలర్ మ్యాచింగ్ అయ్యేటట్టు ఈచ్ అండ్ ఎవ్రీ రూమ్కి సెట్ చేశారండి. ఇలాగే త్రిబుల్ బెడ్రూమ్ ఉందన్నమాట. ఇది వాళ్ళ అది మాస్టర్ బెడ్రూమ్. ఇదేమో ఒక వాళ్ళ డాటర్ కోసం చాలా చాలా క్యూట్గా వచ్చిందండి కలర్ కాంబినేషన్ అయితే. ఇది స్టడీ రూమ్. ఇక్కడ ఏదైనా డ్రా చేసుకొని అరేంజ్ చేసుకునేలాగా. ఇక్కడ వచ్చేసి మనకి ట్రాన్స్పరెంట్ బుక్స్ పెట్టుకోవడానికి కలర్ కాంబినేషన్ థీమ్ కూడా చాలా బాగుంది. అండ్ మీకు లోపల డోర్ కూడా ఇలాగ ఏదైతే లోపల థీమ్ ఉందో ఆ థీమ్తోనే సెట్ అయ్యేటట్టు ఇచ్చారు. ఇంకొక బెడ్రూమ్ కూడా అదే విధంగా సెట్ చేశారండి. ఇక్కడ వచ్చేసి మీకు డైనింగ్ ఏరియాలో కొంచెం లావిష్గా కనిపించేటట్టు ఇక్కడ అంతా గోడలు అవన్నీ ఉంటే డిస్మాండిల్ చేసి నీట్గా సెట్ చేశారు. ఇది క్రోకరీ యూనిట్ అండ్ టెంపుల్ అండి. సూపర్గా వచ్చింది టెంపుల్. మీరు ఓవరాల్ లుక్ చూస్తే కొంచెం ఇలా వచ్చేస్తుంది అనమాట. మనకి పాకెట్ డోర్స్ ఉంటాయి కదా ఇలాగ, వీటిని మనం అవసరాన్ని బట్టి లోపలికి నెట్టేసుకోవచ్చు. ఇదంతా కొరియన్ థీమ్ అది తీసుకొని చాలా బాగా మంచి క్వాలిటీ వర్క్ అట్ బెస్ట్ ప్రైస్లో చేస్తారు. సో మంచిగా వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు వీలేనండి, తేజస్వి గారు అండ్ వాళ్ళ హస్బెండ్. సో మంచిగా టైం స్పెండ్ చేసి అయితే చేస్తారు. ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తున్నాను, కాంటాక్ట్ అవ్వండి.